Praise lord. ప్రభునందు ప్రియమైన పరిశుద్ధ దైవజనాంగమా, దైవజనులకు, దైవజనురాళ్లకు, సువార్తికులకు, వాయిద్యాలు వాయించే వారికి, గాయకులకు, సార్వత్రిక సంఘానికి నా హృదయపూర్వకమైన నిండు వందనాలు. అందరికీ గాడ్ బ్లెస్ you. ప్రభు మిమ్మల్ని బహుగా ఆయన రాకడ వరకు, మీ ఆయుష్కాలం వరకు దీవించునుగాక. ఆమేన్. ప్రియమైన పరిశుద్ధ దైవజనాంగమా, నేను కొన్ని మాటలు ఈరోజు పరిశుద్ధాత్మ దేవుని ప్రేరేపణ ద్వారా మాట్లాడుతున్నాను. ఏమిటంటే, ఈ సార్వత్రిక సంఘములో జరుగుతున్న పరిచర్య చాలా విలువైన అమూల్యమైన పరిచర్య. ఈ పరిచర్యలో అసలు పరిచర్య ఎలా జరుగుతుంది, ఈ పరిచర్య ఎలాగా ప్రారంభించబడ్డది అనేది నేను మాట్లాడతాను. మన చిన్నప్పుడు చాలామంది పెద్ద పెద్ద దైవజనులు, అనుభవజ్ఞులు, తల పండిపోయిన వారు, బైబిల్ పండితులు చాలా కష్టపడి ఆటోల మీద, బస్సుల మీద, లారీల మీద, లిఫ్టింగ్ డ్రాపింగ్ వాహనాల మీద, కాలినడకన పంచికట్టు కట్టుకుని, సంచి తగిలించుకుని, ఏదో ఒక వాయిద్యం పట్టుకుని గ్రామాలు వెళ్ళి ఒక గృహాన్ని ఎన్నుకుని, ఒక కుటుంబాన్ని ఎన్నుకుని పరిచర్య చేసి అక్కడ ఆ గ్రామాల్లో ఒక కుటుంబం ద్వారా, ఆ వీధిలో, ఆ వీధి ద్వారా ఆ ప్రాంతం అంతా మండించి ఆత్మలు రక్షించి చాలా చాలా విలువైన రక్షణ భాగ్యాన్ని ఆ గ్రామస్తులకు, ఆ యొక్క వీధిలో పేటలో ఉన్న వారికి అందించేవారు ఈ దైవజనులు. వారి పరిస్థితి ఏంటంటే, నలిగిపోయిన వస్త్రాలు, చిరిగిపోయిన వస్త్రాలు, మాసిపోయిన వస్త్రాలు, ఆకలి దప్పుకలు, ఎవరిని అడగాలి, ఎవరి దగ్గరికి వెళ్ళాలి, ఎవరితో చెప్పాలి ఆకలేస్తుందని, అటువంటి సందిగ్ధంలో లోపల వారి యొక్క ఆవేదన దాచుకుని, వారి ఆకలి దాచుకుని, వారి దప్పుకు దాచుకుని పరిచర్య చేస్తూ ఉండేవారు. ఆ రోజుల్లో కూడా వారికి మంచి మంచి భవిష్యత్తు గృహాలు, చదువులు, వారి బిడ్డల మంచి చదువులు, వారికి పొలాలు, వ్యాపారాలు ఎన్నో ఉండి చాలామంది సేవకులకి, కొంతమంది సేవకులకేమో ఏమీ లేకుండా, తిండి తిప్పలు లేకుండా బాధపడుతూ ఉండేవారు. ప్రియమైన దైవ జనాంగమా, ఇలాంటి పరిచర్య మనకు తెలుసు. అటువంటి వారిని కూడా ఆ రోజుల్లో కూడా చాలామంది వెటకరించి, వేళాకోళం చేసి, తాటాకులు కట్టి, బురద జల్లి, నిందలేసి చాలా అవమానపరిచేవారు. నేను కూడా చూశాను చిన్నప్పుడు కొంతమంది దైవజనులు, పెద్ద పెద్ద దైవజనులు రక్షణ పొంది అప్పుడు దాకా వారి స్థితి భయంకరమైన పరిస్థితి, చాలా భయంకరమైన దుర్భరమైన పరిస్థితి. త్రాగుబోతులుగాను, వ్యభిచారులుగాను, దొంగలుగాను, దుర్మార్గులుగాను అలా జీవించిన వారు ఉన్నపాటున హఠాత్తుగా పరిశుద్ధమైన వస్త్రాలు ధరించుకుని, తెల్లని వస్త్రాలు ధరించుకుని, బ్యాగ్ సంకలో సంచి తగిలించుకుని, బైబిల్ పట్టుకుని గ్రామాలు, వీధులు, పట్టణాలు వెళ్ళి పరిచర్య చేస్తూ వస్తే ఆ పుట్టిన ప్రాంతంలో, ఆ వీధిలో ఆ ప్రజలందరూ కూడా వారిని వెటకరించేవారు. నేను స్వయంగా చూసి, నేను కూడా చిన్నప్పుడు మందిరాలకు వెళ్ళినప్పుడు నన్ను కాకేసి, కొట్టేసి, తిట్టేసి, వాడి దగ్గరికి ఎందుకు వెళ్ళావు, వాళ్ళ ఇంటికి ఎందుకు వెళ్ళావు, వాళ్ళ ప్రార్థనకి ఎందుకు వెళ్ళావు అని నన్ను చాలా ఇబ్బంది పెట్టేవారు. చాలా చక్కగా జరుగుతూ ఉండే ఇలాంటివి కూడా. అలాంటి మహానుభావులకి హృదయపూర్వకమైన వందనాలు. అంతేకాదు ప్రియులారా, ఈ మధ్య కాలంలో కూడా చాలామంది పెద్ద పెద్ద దైవజనులు, డిజిఎస్ దినకరన్ గారు కానివ్వండి, ఏసన్న గారే కానివ్వండి, దేవదాసయ్య గారే కానివ్వండి, శిఖామణి గారే కానివ్వండి, ఇంకా చాలా చాలా మంది పేరు మోసిన దైవజనులు వారు ఎంతో కష్టపడి రోగాలు పాలైపోయి మంచాలు పట్టేసి అంత పరిచర్య చేసి వారు కూడా నిందలు, అవమానాలు, వ్యాధులు, బాధలు, ఇరుకులు, ఇబ్బందులు, వస్త్రహీనత, ఆకలి దప్పుకుల బాధలు అన్నీ భరించి పరిచర్యను లేవనెత్తి పునాది వేసి వారు కూడా ప్రభునందు నిద్రించి ఈరోజు ప్రభునందు వారు సంతోషంగా పరదేశంలో ఉన్నారు. వారికి కూడా నా నిండు వందనాలు. ప్రియమైన దైవ జనాంగమా, ఈ ఇటీవల కాలంలో అంచె దినాలకు వచ్చేసరికి చాలామంది మినిస్ట్రీలు, పునాది వేసిన మినిస్ట్రీల మీద వారు చాలామంది మూల స్తంభాలుగా, స్తంభాలుగా ఉండి కొన్ని కొన్ని మినిస్ట్రీలు పరిచర్య కొనసాగిస్తున్నారు. మరి చాలామంది చదువులు చదువుకొని, ఉన్నతమైన చదువులు చదువుకొని, పెద్ద పెద్ద చదువులు చదువుకుని, కలెక్టర్లు, లాయర్లు, జడ్జిలు ఇటువంటి చదువులు చదువుకుని కూడా వచ్చేసి అన్ని విడిచిపెట్టి పక్కన పెట్టి పరిచర్య చేస్తున్న వారు ఉన్నారు మహానుభావులు. చాలామంది ఆస్తులు విడిచిపెట్టి, అంతస్తులు విడిచిపెట్టి, భార్య బిడ్డలు విడిచిపెట్టి వచ్చి సేవ చేస్తున్న ఉన్నవారు ఉన్నారు మహామహులు. వారు కూడా, వారందరికీ కూడా నా నిండు వందనాలు. అలాంటి చాలా మినిస్ట్రీలు ఉన్నాయి. మినిస్ట్రీలు మరి పేర్లు చెప్తే వాళ్ళ మినిస్ట్రీలనే పొగుడుతున్నారు, వీళ్ళ మినిస్ట్రీలనే పొగుడుతున్నారని మరి నన్ను మరి దూషిస్తారేమో. అందరూ చాలామంది మినిస్ట్రీలు, దైవజనులు ఎవరిని కూడా తక్కువ అంచనా వేయకండి. వారు ఎన్నో శ్రమలు పడి, ఎన్నో నిందలు పడి, ఎన్నో బాధలు పడి, ఎన్నో అవమానాలు పడి, ఎన్నో ఇబ్బందులు పడి, ఎన్నో శ్రమలు పడి, ఎన్నో భయంకరమైన విపత్తులు ఎదుర్కొని ప్రతి ఒక్కరిని చాలామంది దూషించి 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 దూషించిన తర్వాత వారు చాలా నిందలు భరించి, చాలా అవమానాలు భరించి పరిచర్యలో నిలదొక్కుని మరి మొదటి నుంచి హింసలు పడి, శ్రమలు పడి, బాధపడి, దుఃఖపడి, కన్నీరు అనుభవించి, నిందలు పడి, అవమానాలు పడి, కొట్టివేయబడి, ఉమ్మివేయబడి, తిట్టబడి, వెలివేయబడి, కులపిచ్చితో వెలివేయబడి, క్రైస్తవులు కూడా చాలామంది కులపిచ్చితోనే ఉన్నారు. ఏదన్నా పాస్ట్ వస్తే వాడు ఏ కులమో, వాడిది ఏ ఊరు, వాడి జాతి ఏంటి, వాడి కులం ఏంటి అన్నీ అడుగుతున్నారు, అలాగనే ప్రేమిస్తున్నారు. అటువంటి పరిస్థితుల్లో కూడా చాలామంది దైవజనులు భయంకరమైన పరిచర్య చేస్తూ ఈరోజు గొప్పవారు అయ్యారు. అటువంటి వారికి కూడా మనం వందనాలు చెప్పాలి. ఎందుకంటే వారిని మనము కూడా చాలామంది చెప్పుడుగుట్ట మాటలు, చాడీ మాటలు యూట్యూబుల్లో, ఫేస్బుక్ల్లో, ట్విట్టర్లో, జూముల్లో ఏదన్నా కూడా వక్రీకరించి వారి గురించి చెడ్డగా చెప్పుతప్పుడు మనం కూడా నమ్మేసి వారిని బురద జల్లేసి వారితో కూడా మనం కూడా ఏకీభించి వారిని అపార్థం చేసుకుంటాం. కానీ అటువంటి వ్యక్తుల గురించి మనము పూర్తిగా తెలియకుండా ఏమి మాట్లాడకూడదు. అటువంటి మినిస్ట్రీలు చాలామంది ఉన్నారు, ఎక్కడెక్కడి నుంచో వచ్చి సేవ చేస్తున్న వారు ఉన్నారు. ప్రియమైన దైవజనులు, అటువంటి వారు కూడా హృదయపూర్వకమైన మనస్ఫూర్తిగా వందనాలు చెప్దాం. మీరు కూడా ఈరోజు చాలామంది, ఈవెన్ నన్ను కూడా చాలామంది భయంకరంగా దూషిస్తున్నారు. మందిరం అంటే, సేవ అంటే, ధనం అంటే, ధనము సేవ అంటే ఏమనుకుంటున్నారంటే చాలామంది వందల మంది, లక్షల మంది మనుషులు, కోట్ల కోట్ల ధనము, బలం విలువైన లక్షల రూపాయల కారులు, ఖరీదైన బంగళాలు, ఇవన్నీ ఉంటేనే పరిచర్య. ఇవన్నీ లేకపోతే పరిచర్య లేదు, వీడు నామకార్థుడు, నాస్తికుడు అన్నట్టుగా చూస్తున్నారు. కానీ ప్రియమైన దైవజనాంగమా, ఒకప్పుడు మన యొక్క మొదటి శతాబ్దంలో ఆది కాలంలో మన పితరులు మనకు చేసిన పరిచర్య మాదిరి నేర్పినది ఏంటంటే, వారు ఎక్కడ మందిరాలు సంఘాలు కట్టలేదు. గ్రామాలు వెళ్ళి, ప్రాంతాలు వెళ్ళి, గృహాలు దర్శించి వ్యక్తిగతంగా ఊరిలో వెళుతున్నప్పుడు దారిలో కనిపించిన వ్యక్తులకు అందరికీ సువార్త చేసుకుంటూ వెళుతూ ఆత్మలు రక్షించారే కానీ ఎక్కడ పడితే అక్కడ మందిరాలు కట్టేయలేదు, ఎక్కడ పడితే అక్కడ గుడిసెలు వేయలేదు, ఎక్కడ పడితే అక్కడ రేకుల షెడ్లు కట్టేయలేదు, ఎక్కడ పడితే అక్కడ మహా మహా బిల్డింగులు కట్టేయలేదు. దయచేసి మీరు గమనించండి, ఈరోజు దైవజనుల్ని మీరు ప్రేమించడం వల్ల, దైవజనుల మీద మీరు ఆనుకోవడం వల్ల, దేవుణ్ణి ప్రేమించకపోవడం వల్ల, దేవుని మీద ఆనుకోకపోవడం వల్ల మీరు దైవజనుడినే ప్రేమిస్తున్నారు, దైవజనుడికున్న ఆస్తినే ప్రేమిస్తున్నారు, దైవజనుడికున్న కారునే ప్రేమిస్తున్నారు, దైవజనుడికున్న బిల్డింగ్నే ప్రేమిస్తున్నారు, దైవజనుడు వేసుకున్న బట్టలనే ప్రేమిస్తున్నారు, దైవజనులకున్న ఆస్తుల అంతస్తుల్ని ప్రేమిస్తున్నారు. కాబట్టి ఈరోజు మీరు కూడా ఏమైపోయారంటే ప్రతి దైవజనుడు ధనవంతుడై ఉండాలి. ధనవంతుడై ఉన్న దైవజనుడే దైవజనుడు, కారు ఉన్నవాడే దైవజనుడు, బిల్డింగ్ ఉన్నవాడే దైవజనుడు, డబ్బు ఉన్నవాడే దైవజనుడు అని మీరు కూడా విశ్వాసులుగా మీరు కూడా ఒక బలమైన మొండి వైఖరిలోకి వచ్చేసారు. అందుకే మీ గ్రామాల్లోకి, మీ వీధుల్లోకి, మీ పల్లెల్లోకి, మీ పట్టణాల్లోకి, మీ వీధుల్లోకి ఎవరైనా కొంతమంది దైవజనులుగా, విశ్వాసులుగా సువార్త చేయడానికి సేవకులుగా, సేవకురాండ్లుగా వస్తున్నప్పుడు మీరు వారిని దూషిస్తున్నారు, ఎటకారం చేస్తున్నారు. మీకు ఎందుకు చాలామందికి గ్రామాల్లో, పల్లె పట్టణాల్లో ఇంకా మీరు బాగుపడతా లేదు, శాపంతో ఉన్నారు, ఎదుగుతా లేదంటే మీరు మంచి మంచి దైవజనులను, విశ్వాసులను, మంచి మంచి సువార్థికులను మీరు దుఃఖపరిచి, గాయపరిచి, బాధ పెట్టి మీరు పంపిస్తున్నారు. కాబట్టి వారు దుఃఖము, వారి కన్నీరు మిమ్మల్ని శాపం వెంటాడుతుంది. అది మాత్రం గుర్తుంచుకోండి. ఇప్పటికైనా మనోనేత్రాలు తెరవండి. ప్రియమైన దైవ జనాంగమా, ఎంతమంది గొప్ప గొప్ప దైవజనులు, మహానుభావులు, పెద్ద పెద్ద చదువులు చదువుకున్న వారు, ఎంతో జ్ఞానవంతులు, ఎంతో ఆస్తులు ఉన్నవారు, పొలాలు ఉన్నవారు, ధనం ఉన్నవారు అన్నీ విడిచిపెట్టి ఈరోజు పరిచర్యకు వస్తుంటే, ఈ మధ్యకాలంలో వచ్చిన వారు దయ్యాలు పట్టి, డబ్బు పిచ్చి పట్టి, ధన వ్యామోహముతో, పదవుల వ్యామోహాలతో, అధికార వ్యామోహముతో, రిచ్ పర్సన్గా ఉండాలి, పెద్ద పాస్టర్ అయిపోవాలి, ఏదేదో ఎక్కడెక్కడి నుంచో ధనం వచ్చేయాలి, ఇలాంటి ఆలోచన కలిగిన కొంతమంది ఈ మధ్య కాలంలో పుట్టిన దైవజనులు వారు ఎదుగుతున్న విధానాన్ని బట్టి వారు అడ్డదారులు ఎదుగుతున్నారు, అడ్డదారుల్లో సంపాదిస్తున్నారు, అడ్డదారుల్లో ఆత్మలు దొంగిలిస్తున్నారు. కాబట్టి ఇటువంటి వారిని చాలామంది ప్రేమించి మంచి మంచి దైవజనులు దూషిస్తున్నారు. అందుకే మీకు శాపం వస్తుంది, అందుకే మీకు పతనం వస్తుంది, అందుకే మీకు ఆర్థిక దరిద్రాలు, అందుకే మీ కుటుంబంలో మీ బిడ్డల పట్ల మీకు శాపం వస్తుంది. ఇప్పటికైనా మనోనేత్రాలు తెరవండి, పశ్చాత్తాపడండి, మోకరించిన మీ ఇంట్లో మీ గదిలో తలుపులు వేసుకుని పేరు పేరున ఎవరినెవరిని శపించారో, ఎవరినెవరి గురించి చెడ్డ ప్రచారం చేశారో, దూషించారో వారందరి గురించి పేరు పేరున ప్రార్థన చేసి ఒప్పుకొని ప్రభు దగ్గర విడిచిపెట్టండి. మరలా ఇంకెప్పుడు ఆ వారి జోలికి వెళ్ళమని, వారి గురించి మాట్లాడమని మీరు ప్రభు దగ్గర శపథం చేయండి, ప్రమాణం చేయండి, తీర్మానం చేయండి, నిబంధన చేయండి. వెంటనే మీ మీద ఉన్న శాపకడి విరిగిపోతుంది, మీరు బాగుపడతారు, మీ బిడ్డలు బాగుపడతారు. ప్రియమైన దైవ జనాంగమా, చాలామంది ఉద్యోగాలు కూడా చేస్తూ సేవ చేస్తున్నారు. అటువంటి వారిని కూడా మనము చాలా సపోర్ట్ చేయాలి, ప్రార్థన చేయాలి. ఇంత సేవ జరుగుతుంటే, ఇంత సేవ జరుగుతూ ఆనందించాలి. సేవ చేస్తున్న వారి గురించి మనం సంతోషించాలి, దూషించకూడదు. ఇప్పుడు ప్రతి ఒక్కరు ఏం చేస్తున్నారంటే, సేవకులే ఎవరన్నా ఒక వ్యక్తి సేవకు వస్తున్నాడంటే సేవకులు ఏం చేస్తున్నారంటే వెంటనే మందిరాల్లో, ఆ గ్రామాల్లో, పల్లెల్లో, గృహాల్లో వాడు దొంగ బోధకుడమ్మా, వాడు అబద్ధ బోధకుడమ్మా అని ఈ సేవకులే వారికి చెప్పి పెడుతుంటే వారేం చేస్తున్నారు, మన పాస్టర్ గారే చెప్పారు కదని వారు కూడా మంచి మంచి సేవకుల్ని తప్పుపడుతున్నారు, చెడ్డ ప్రచారం చేస్తున్నారు. మరి ఎంతోమంది సేవకులు ఈరోజు ఎన్నో బాధలు పడి, ఎన్నో శ్రమలు పడి, కూడు కొమ్ము లేక, గుడ్డ లేక, గూడు లేక బాధపడిన వారు ఈరోజు దేవుడు దీవించిన తర్వాత, ఆ ఇత్తిన విత్తనము పండిన తర్వాత ఆ ఫలం భుజించడానికి అర్హులే కదా వారు. మరి ఇప్పుడు భుజిస్తున్నారు. వారు ఇప్పుడు పెద్దవారు అయ్యారంటే ఒకప్పుడు పడ్డ వారు కష్టాలు, వారి శ్రమలు, వారి బాధలు, వారి వ్యాధులు, వారి దుఃఖము, వారి కన్నీరు, వారు గుడుసుల్లో ఉన్నారు, గుడుసులు లేని వారు ఉన్నారు. ఎంతోమంది ఆకలి తలమటించిపోయి అడుక్కు తినేవారు కూడా ఉన్నారు సేవకులు. అటువంటి వారి అందరూ చేసిన పరిచర్య ఈరోజు ఇంత ప్రపంచమంతా కోట్లాది మంది ఆత్మలు రక్షించడానికి వ్యాపించిందంటే ఎంతమంది దైవజనుల త్యాగమో, ప్రాణ త్యాగమో. ఎంతోమంది ప్రాణాలు పెట్టారు ప్రభు కొరకు, ఎంతోమంది మరణించారు పరిచర్యలో, ఎంతోమంది ఆహుతైపోరు ఈ పరిచర్యలో. మీరెందుకు ఇతరులను దూషిస్తున్నారు? మీరెందుకు మీ సేవకుల మాట విని ఇతరుల సేవకులు దూషిస్తున్నారు? అసలు మీ సేవకుడే కరెక్ట్ కాదు, మీరు అది గుర్తుంచుకోండి. ఏ సేవకుడు గురించి అయితే, ఏ సంఘాన్ని గురించి అయితే తప్పుగా బోధిస్తున్నాడో మీ సంఘంలో, మీకు తప్పుడుగా చెప్తున్నాడో మీ సేవకుడు, ఆ సేవకుడి దగ్గర మీరు ఉండడం కరెక్ట్ కాదు. అక్కడి నుంచి బయటకు వచ్చేయండి. అది పరలోకం వెళ్ళే సంఘము కాదు. ఇతరులను దూషించే సంఘము సంఘము కాదు. ఇతరులను బాధ పెట్టి ఇతరుల పరిచర్య పాడు చేసే సేవకుడు సేవకుడు కాదు. మీరు అక్కడి నుంచి బయటికి రండి. పరిశుద్ధమైన దైవజనులు, పరిశుద్ధమైన సంఘాలు ఉన్నాయి, అక్కడికి వెళ్ళిపోండి అని నేను మనసారా ఈ లైవ్ పూర్వకంగా చెప్తున్నాను. ప్రియమైన దైవ జనాంగమా, దయచేసి ఎన్నో మినిస్ట్రీలు ఎంతోమంది చాలా దుర్భరమైన జీవితాలు జీవించి అవన్నీ మర్చిపోయి ఈరోజు దేవుడిచ్చిన ఆశీర్వాదము, ఆత్మల ఫలములు భుజిస్తున్నారు. ఈరోజు గొర్రెలు మందలను మేపుతున్న ఆ యొక్క కాపరులకు ఆ మందపాలు తాగే ఆ స్థితి వచ్చింది కాబట్టి వారు ఆ పాలు తాగుతున్నారు. ఈరోజు పెద్ద పెద్ద మందిరాలు కట్టేశారు, పెద్ద పెద్ద స్థాయిల్లోకి వెళ్ళిపోయారంటే వారు ఒకప్పుడున్న స్థితి మీకు తెలీదు. ఒకప్పుడున్న స్థితిలో మీరు అక్కడ చూడడానికి మీరు లేరు. ఎందుకంటే వారికి అప్పుడు బట్టలు లేవు, ఆహారం లేదు, ఇల్లు లేదు, బిడ్డలకి సరైన భోజనం లేదు, ఎన్నో బాధలు పడిపోయి కూడు కొమ్ము లేక దివారాత్రులు అక్కడే పడి ఏడుస్తూ ప్రార్థన చేస్తూ ఉండేవారు. అప్పుడు మీరు లేరు. మరి మీరు ఎప్పుడైనా ఇప్పటికైనా మీరు ఎవరికన్నా వస్త్రాలు దానం చేస్తున్నారా, డబ్బులు ఇస్తున్నారా, బియ్యం ఇస్తున్నారా, పేద సేవకులను దర్శిస్తున్నారా? దర్శిస్తలేదే. మీ పాస్టర్లు చెప్పిన మాటలు వినేసి దప్పుడు బోధకులు, తప్పుడు బోధకులు, అబద్ధ బోధకులు, దొంగ బోధకులు అంటే మీ వాడు చెప్తున్నాడు దుర్మార్గుడు, మీ పాస్టమ్మ దుర్మార్గురాలు, మీ పాస్టర్ దుర్మార్గుడు, వారు చెప్తున్నారు మీ గురించి. మీకు మీరు కూడా ఏం చేస్తున్నారంటే ఈ పాస్టర్ గారు పాస్టరమ్మలో వస్తుంటే వారిని దూషిస్తున్నారు. ప్రియమైన దైవ జనాంగమా, ఈరోజు సార్వత్రిక సంఘానికి పెద్ద పెద్ద దైవజనులకు, చాలామంది దైవజనులకు శాపం ఎందుకు వస్తుందంటే, ఇలాగ కొంతమంది సేవకుల్ని దేవుడు ఎన్నుకుని సమాజంలోకి సువార్తకు పంపిస్తుంటే సేవకులే అణిచివేస్తున్నారు, సేవకులే బంధించేస్తున్నారు, సేవకులే పాడు చేస్తున్నారు, సేవకులే బురద జల్లుతున్నారు. మరి ఇటువంటి పరిస్థితుల్లో శాపం రాదా? శాపం వస్తుంది. అందుకే చాలామంది దైవజనులు హార్ట్ అటాక్తో చస్తున్నారు, జబ్బులతో చస్తున్నారు, యాక్సిడెంట్లే చేస్తున్నారు, హఠాత్తుగా చేస్తున్నారు, సంఘాలు చెదిరిపోతున్నాయి. ఎందుకంటే మీరు దేవుడు ఎన్నుకున్న సేవకులను పాడు చేస్తున్నారు, దేవుడు పిలుచుకున్న సేవకురాండ్లు పాడు చేస్తున్నారు, దేవుడు పిలుచుకుని ఏర్పరచుకున్న దైవజనులు పాడు చేస్తున్నారు. ఈ మధ్య కాలంలో ఇంకొక కొత్త ట్రెండ్ వచ్చింది ఏంటంటే చెప్పనా, ఒక దైవజనుని పాడు చేయాలంటే, ఒక దైవజనులు పాడు చేయాలంటే, ఒక మందిరాన్ని పాడు చేయాలంటే ఒక మహామాంత్రికుల దగ్గరికి, అఘోర దగ్గరికి వెళ్ళి ఆ మందిరాన్ని పాడు చేయాలి, ఆ సంఘాన్ని పాడు చేయాలి, ప్రజలు రాకుండా చేయాలి, ఆ సంఘంలో ఉన్న వాళ్ళు నా దగ్గరికి రావాలని ఇటువంటి కుయుక్తుల కుట్రలో పన్నాగాలు పన్నుతూ తంత్ర యంత్ర ప్రయోగాలు చేయించి చాలామంది సంఘాలకు పాడు చేయడానికి పురుకొల్పుతున్నారు, దోహదపడుతున్నారు. ప్రియమైన దైవ జనాంగమా, నీతిమంతులైన సేవకులు ఎవరో మీరు కనిపెట్టాలి. యథార్థమైన సేవ చేస్తున్న వారు ఎవరో మీరు కనిపెట్టాలి. పరిశుద్ధమైన సేవ చేస్తున్న వారు ఎవరో మీరు కనిపెట్టాలి. ఎవరు పరిశుద్ధులు, ఎవరు ఆత్మపూర్ణులు, ఎవరు అభిషక్తులు, ఎవరు ప్రవక్తలో మీరు కనిపెట్టాలి. అప్పుడే మీరు దైవజనుల్ని ప్రేమించగలుగుతారు. మీ ఇంటికి వస్తే గిన్నెడు చల్లిలెమ్మని చెప్పాడు దేవుడు. దానికి ప్రతిఫలం దేవుడు మీకు ఇస్తాడు. దైవజనులు ఎవరు వచ్చినా తోలనాడకండి, దూషించకండి. ఒకవేళ దారిన పోతున్నా పిలిచి రప్పించుకుని ప్రార్థన చేయించుకోండి. మీకున్నదే వారికి పెట్టండి. నీళ్ళు ఇస్తారా, ఆహారం పెడతారా, టిఫిన్ పెడతారా, వస్త్రాలు పెడతారా, లేదా పంచపక్ష పరమాన్నాలు పెడతారా, లేదా మీకున్న ఆస్తులు సగం భాగం ఇస్తారా, అది మీ ఇష్టం, మీ ప్రేరేపణ, మీ యొక్క విశ్వాసం. దేవుడు తిరిగి మరలా మీకు దానికి తగిన ప్రతిఫలం ఇస్తాడు. ప్రియమైన దైవ జనాంగమా, వస్త్రాలు లేని వారికి వస్త్రాలు పెట్టారా, మీకు వస్త్రాలు కొదువు ఉండవు. ధనము లేని వారికి ధనం ఇచ్చారా, మీకు ధనము కొదువు ఉండదు. ఆహారం లేని వారికి ఆహారం పెట్టారా, మీకు ఆహారం కొదువు ఉండదు. మీరు ఏది విత్తారో అది సమృద్ధిగా మీ ఇంటిలో ఉంటుంది. మీరు బహుగా దీవించబడతారు. ఈ రోజు నుంచి మీరు ప్రారంభించండి. ప్రతి దైవజనుల కొరకు ప్రార్థన చేయండి, ప్రతి మినిస్ట్రీ కొరకు ప్రార్థన చేయండి. ఏ దైవజనుని దూషించకండి, ఏ దైవజనుని బాధ పెట్టకండి. ఏ దైవజనుని మీద కన్నీరు వచ్చిందా మీరు శపించబడ్డారే. మీ జీవితం, మీ పిల్లల జీవితం పతనమైపోద్ది. ఇంకా మీ ఇంటిలో శుభకార్యాలు జరగవు, మీ జీవితంలో ఏ కార్యం జరగదు. పరిశుద్ధాత్మ దేవుడు రూఢిగా చెప్తున్నాడు, మీరు ఇప్పుడే మారు మనసు పొందాలి, ఇప్పుడే మారు మనసు పొందాలి, ఇప్పుడే మారు మనసు పొందాలి. ఇప్పుడే దేవుడి దగ్గర పశ్చాత్తాపడండి, దేవుని పశ్చాత్తాపడి క్షమాపణ పొందండి. లేదా మీ ఇంటిలో శుభకార్యాలు జరగవు, అద్భుతాలు జరగవు, మేలులు జరగవు. ఇక మీ జీవితం సంవత్సరాల తరబడి పతనం, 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 సర్వనాశనానికి వెళ్ళిపోతుంది. ఇప్పటికే చాలామంది దైవజనులు, ఇప్పుడు కొంతమంది దైవజనులు పాడు చేసిన వారు ఎవరు వారు బాగుపడలేదు, ఏ మందిరాలు కట్టలేదు, వారు బాగుపడలేదు. ఇంకా వ్యాపారాలు చేసుకుంటూ, చెడ్డ ప్రచారం చేసుకుంటూ, సేవ చేస్తూ సువార్త చేస్తూ చెడ్డ ప్రచారం చేస్తూ ఇతర సేవకుల సంఘాల గురించి నువ్వు ఎవరిని పాడు చేస్తున్నావయ్యా పాస్టరు? నువ్వు దేవుడి సంఘాన్ని పాడు చేస్తున్నావు. ఓ పాస్టర్ అమ్మా, నువ్వెవరిని పాడు చేస్తున్నావు? దేవుడి సంఘాన్ని పాడు చేస్తున్నావు, దేవుని చిత్తాన్ని పాడు చేస్తున్నావు. నీకు నువ్వే శాపం తెచ్చుకుంటున్నావు, నీకు నువ్వే పతనం తెచ్చుకుంటున్నావు, నీకు నువ్వే దరిద్రాన్ని తెచ్చుకుంటున్నావు, నీకు నువ్వే అనారోగ్యం తెచ్చుకుంటున్నావు, నీకు నువ్వే పాడైపోతున్నావు. నీ చెడ్డ బుద్ధి, నీ దుర్బుద్ధి, నీ దొంగ బుద్ధి, నీ కుళ్ళు బుద్ధి, నీలో సాతాను ఉన్నాడు, నీతో దురాత్మ ఉంది, నీతో వెలుగుదూత ఉంది. అందుకే ఈ చెడ్డ క్రియలని నీలో ఉన్నవి, ఈ చెడ్డ బుద్ధి అంతా నీతో ఉంది. నీవు ఎప్పటికైనా మారు మనసు పొందు. ప్రభువా, నన్ను కడుగు, నన్ను శుద్ధీకరించు, నన్ను పరిశుద్ధపరచు, నీ అగ్నితో నన్ను కాల్చు, నాలో ఉన్న దురాత్మను తీసివేయి, నేను పరిశుద్ధురాలుగా, పరిశుద్ధమైన సేవకుడిగా, సేవకురాలుగా ఉండాలని ప్రార్థన చేయండి. మీరు బాగుపడతారు. మీరు ఎంతమందిని పాడు చేశారో, ఎంతమంది గురించి చెడ్డ ప్రచారం చేశారో, ఎంతమంది గురించి చెడ్డగా చెప్పారో వారందరి దగ్గరికి వెళ్ళి క్షమాపణ చెప్పండి. వారి ద్వారా ప్రార్థన చేయించుకోండి. మరలా మీ మినిస్ట్రీ బాగుంటుంది, మీ సేవ బాగుంటుంది, మీ కుటుంబం బాగుంటుంది, మీ పరిచర్య బాగుంటుంది. ప్రియమైన దైవ జనాంగమా, నేనున్నాను. నన్ను ఎంతోమంది ప్రతి దినము దూషిస్తారు. నా తమ్ముళ్ళు, నా కుటుంబ సభ్యులు, నా బంధుమిత్రులు, నా యొక్క స్నేహితులు, నా శ్రేయోభిలాషులు, ఇరుగు పొరుగు వారు, నా గురించి తెలిసిన వారు అందరూ కూడా నా గురించి చెడ్డగా చెప్తూనే ఉంటారు. నా ద్వారా అనేకమైన బాగుపడిన వారు ఎంతోమంది, నా ద్వారా డబ్బు తిన్నవారు కూడా నన్ను దూషిస్తారు. అందరి గురించి నేను ప్రార్థన చేస్తాను ప్రతిరోజు, పేరు పేరు చెప్పిన. ఈ రోజున వారు అలాగే ఉన్నారు, వారు అలాగే ఉన్నారు, వారు అలాగే ఉన్నారు. నన్ను దేవుడు గొప్ప స్థాయికి హెచ్చించాడు, ఉన్నత స్థాయికి హెచ్చించాడు. ప్రభు మిమ్మల్ని కూడా ఆ స్థితికి తీసుకెళ్తాడు. మీరు పశ్చాత్తాపడండి, మారు మనసు పొందండి, అందరి కోసం ప్రార్థన చేయండి. నేను ప్రతి దినము ప్రతి దినము దైవజనుల కొరకు ప్రార్థన చేస్తాను. హోసన్న మందిరం, హోసన్న మందిరం సేవకులందరి కొరకు ప్రార్థన చేస్తాను, నాకు తెలిసిన వారందరి కొరకు. Christ worship centre John Wesley గారు, వారి సేవకుల కొరకు, వారి మినిస్ట్రీ కొరకు ప్రార్థన చేస్తాను. వారి తమ్ముడు పాన్ ఎమ్మెల్యేల కొరకు ప్రార్థన చేస్తాను. అలాగే బైబిల్ మిషన్ కొరకు, మినిస్ట్రీ అంతటి కొరకు ప్రార్థన చేస్తాను. బ్రదర్ మినిస్ట్రీ కొరకు ప్రార్థన చేస్తాను. అలాగే ఫిలదెల్ఫియా జాకోబు గారు విజయవాడ, ఆయన కొరకు ప్రార్థన చేస్తాను. అలాగే థామస్ గారి కొరకు ప్రార్థన చేస్తాను, ఆ మినిస్ట్రీ కొరకు ప్రార్థన చేస్తాను. ప్రవీణ్ కుమార్ గారి కొరకు, ప్రవీణ్ కుమార్ మినిస్ట్రీ కొరకు, ప్రవీణ్ కుమార్ గారు, సతీష్ కుమార్ గారు మినిస్ట్రీ కొరకు, జైపాల్ గారు వారి ముగ్గురు కొడుకుల కొరకు, స్టీవెన్ పాల్ గారు, స్టీవెన్సన్ గారు కొరకు, అలాగే పాల్ దినకరన్ గారి కొరకు, వారి కుటుంబ సభ్యుల కొరకు, సామ్యుల్ కర్మోజీ కొరకు, వారి కుటుంబ సభ్యుల కొరకు, పిడి సుందరరావు గారి కొరకు, విజయప్రసాద్ రెడ్డి గారి కొరకు, జాన్ పాల్ గారి కొరకు, తండ్రి సన్నిధి సాలేమన్న గారి కొరకు, అనిల్ కుమార్ గారి కొరకు, ఐజాక్ గారి కొరకు, శ్యామ్ కిషోర్ గారి కొరకు, నెహెమ్యా గారి కొరకు, అలాగే మన మదనపల్లి రాజశేఖర అయ్య గారి కొరకు, అలాగే మా కోరుకొండ, శ్రీరంగపట్నం, మా రాజమండ్రి చుట్టుపక్కల పరిసర ప్రాంతాల్లో ఉన్న సేవకులందరి కొరకు నేను ప్రతి దినము ప్రార్థన చేస్తాను. మరి మీరు చేయగలుగుతున్నారా? మీరు చేస్తున్నారా? మీరు కూడా చేయండి. మీరు దీవించబడతారు, ఆశీర్వదించబడతారు. ఈ మాటలు, ఈ వాక్యము, ఈ ప్రసంగం అంతా కూడా అనేక మందికి షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, దైవ కార్యక్రమాలకు సపోర్ట్ చేయండి. నా కొరకు ప్రార్థన చేయండి. దైవజనులు SS Babu, Rajamahendravaram. God bless you. Praise Lord. Thank you.